ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీ నుండి డిసెంబర్ 21వ తేదీ వరకు గల వారఫలాల్లో Meena Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena Rasi వారు ఈ వారం మొదట ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు కమిషన్ల నుండి లేదా రాయల్టీ ద్వారా పెద్ద ప్రయోజనం పొందుతారు. అలాగే బృహస్పతి మూడవ ఇంట్లో ఉంచబడినందున ఈ వారంలో మీ కార్యాలయంలో కొన్ని సానుకూల మార్పులు జరగవచ్చు. మీరు ఈ వారం సంతోషకరమైన జీవితాన్ని గడపాలనుకుంటే మీ మొండి పట్టుదల గల వైఖరిని దాటివేయడానికి మీకు చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే దీనితో మీరు సమయాన్ని వృధా చేయడంతో పాటు ఇతరులతో మంచి సంబంధాల్ని పాడు చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం కమిషన్, డివిడెంట్ లేదా రియాల్టీ ద్వారా మీకు పెద్ద ప్రయోజనం లభిస్తుంది. అలాగే మీలో చాలామంది అలాంటి ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడిగా పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. దీనిలో లాభం పొందే అవకాశం కనిపిస్తుంది. ఇంకా మీ ఫన్నీ స్వభావం మానసిక పరస్పర చర్యల ప్రదేశాల్లో మీ జనాదరణని పెంచుతుంది. దీంతో సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు చాలా మంది ప్రముఖుల దృష్టిని ఆకర్షించగలుగుతారు. అలాగే ఈ వారంలో ఒకరిని ప్రత్యేకంగా కలిసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ సామాజిక వృత్తాన్ని పెంచుకోండి. ఈ వారం కార్యాలయంలో ఏదో సానుకూలంగా జరగవచ్చు. మీరు కార్యాలయంలో శత్రువులు అనుకున్న వారు మిత్రులు అవుతారు కాబట్టి వారితో మీ చెడు అనుభవాలన్నీ మర్చిపోండి. కొత్త మరియు సానుకూల ప్రారంభానికి మీరు మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇంకా మీ రాశి చక్రం యొక్క స్థానికులు ఈ వారం విద్యారంగంలో వచ్చే అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇక Meena Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం నమః శివాయ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Meena Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 20వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.